Hi friends, welcome to Durga Bhavani channel. నేను మీ రమాదేవిని. టుడే మన రెసిపీ వచ్చేసి సేమియా పాయసం. సేమియా పాయసం ఎంత బాగుంటుందో తిన్న ప్రతి ఒక్కరికి తెలుసు. అయితే పాయసం కొన్ని పొరపాట్లు చేస్తే చల్లారాక గట్టి పడుతుంది, అలాగే ముద్ద కూడా అవుతుంది. సేమియా పాయసం గట్టిపడకుండా ఉండాలి అంటే, అది ఉండాలంటే ఎలాగ చెయ్యాలో మనం చేద్దాము. నేను చేస్తాను చూడండి, రండి చూసేద్దాం. ముందుగా ఇదిగోండి, ముందుగా మిల్క్ అనమాట. ఈ మిల్క్ ఏంటంటే నేను సిరిజాం నుంచి తెప్పించుకుంటున్నాను. ఇది న్యాచురల్ మిల్క్ అనమాట, ఆర్గానిక్. అంటే వాళ్ళు గేదె దగ్గర తీసినవి తీసినట్టు మనకిస్తారు. ఇందులో ఎటువంటి వాటర్ కలపరు, ఏ కెమికల్స్ కూడా కలపరు. న్యాచురల్గా మనకు వస్తున్నాయి సిరిజాం నుంచి అనమాట. ఇదిగో గిన్నెలోకి చూసారా, గిన్నె పెట్టేనా పాలు చూడండి ఎంత చిక్కగా ఉన్నాయో, మిల్క్ చూడండి ఎంత చిక్కగా ఉందో చూడండి. గిన్నె మీద కూడా ఒక చుక్క వేస్తా, అసలు జారదు. గిన్నె మీద కూడా అంచు మీద నుంచి కూడా జారదు అనమాట. అంత చిక్కగా ఉంటాయి ఈ మిల్క్, న్యాచురల్ మిల్క్ అనమాట ఇది. చూడండి, ఇప్పుడు పాల ప్యాకెట్లో అయితే మనకి నిన్న మొన్నటి పాలు నిన్నటి పాలు ప్యాకింగ్ అయ్యి మనకు వస్తాయి. కానీ ఇది అలా కాదు, మనకి ఏ రోజు ఆ రోజే ఈ మిల్క్ ఇస్తారనమాట, న్యాచురల్ మిల్క్. చూడండి, అలాగే నేను లీటర్ పాలు తీసుకున్నాను. ఒక పక్క ఇదిగో గిన్నె, నేను ఏ కప్పుతో అయితే సేమియా తీసుకుంటున్నానో అదే కప్పుతో 3 కప్పులు వాటర్ ఒక పక్క మరగబెడదామండి. మరగబెట్టాలి. మీరు ఏ కప్పుతో సేమియా తీసుకుంటారో అదే కప్పుతో 3 కప్పులు వాటరు ఒక పక్క మరగబెట్టండి. ఇదిగో 3 కప్పులు వేస్తాను చూడండి. అంటే ఆ గిన్నెతో వీడియో కొంచెం లెంత్ అయినా సరే చూడండి, ఎక్కడ చేయకుండా. మీకు అది ఏ విధంగా చేయాలనేది మీకు తెలుస్తుంది. సేమియా పాయసం ఏ విధంగా చేయాలనేది మీకు తెలుస్తుంది. అదిగో గిన్నె, ఆ గిన్నెతో నేను 3 గిన్నెలు వాటర్ తీసుకున్నాను. అదిగో అదే కప్పుతో సేమియా అనమాట. చూసారా, ఇవి రెండు ఇలాగా మరగబెట్టేద్దాము. మరగబెట్టేస్తాము. ముందు పాలు మరగబెట్టాక పక్క దించేద్దాము. దించేసి ఇదిగోండి రెండు మరుగుతున్నాయి కదా, ఇప్పుడు పాలు దించేసి ఇక వేరే కళాయి వేద్దాము.
అండ్ మా ఛానల్లో ఎవరైనా మీరు ఫస్ట్ టైం చూసింటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాకు మోటివేషన్ అవుతుంది. మీ గంట మీద మీరు కొట్టడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ మీకు వస్తుంది. అందువల్ల మీరు లైక్ చేయండి. ఇలాగా మంచి మంచి రెసిపీస్ నేను తయారు చేసి పెడతాను. అండి ఇప్పుడు ఈ కళాయిలో కొంచెం నెయ్యి వేద్దాము. కళాయి వేడెక్కింది కదా, అంటే ఇది semyapayasam గిన్నె అనమాట. అది వేడెక్కింది కదా, ఇదిగో నెయ్యి వేద్దాము. ఇప్పుడు ఏం చేద్దామంటే కొంచెం జీడిపప్పులు కొంచెం బాదపప్పులు తీసుకుందాం. ఇదిగోండి చూడండి, కొంచెం జీడిపప్పు, ఇది కొంచెం వేపుదాము, ఎర్రగా వేపి తీసేద్దాం. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపాలి. ఆ తర్వాత ఇవి తీసేసాక ఇప్పుడు బాదం అంటే కొద్దిగా చితక్కొట్టి అది బాదం అనమాట. semyapayasam మనం ఓన్లీ సేమియా పుల్లలు ఒకటే వేస్తున్నాం. ఇది సగ్గుబియ్యం వేయలేదు కాబట్టి ఇవన్నీ వేస్తేనే అది టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఏమో ఇదిగోండి ద్రాక్ష అంటే కిస్మిస్ అనమాట, కిస్మిస్. ఇప్పుడేమో సేమియా పుల్లలు వేసి వేపుదాం. మరి కొంచెం నెయ్యి వేసి సేమియా పుల్లలు వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు సేమియా పుల్లలు వేపుదాము, వేపండి. అది ఇలాగా మీరు చేసుకోండి. అది ఎంత టేస్టీగా ఉంటుందో చూడండి, తిని చూడండి. అప్పుడు ఇదిగోండి బ్రౌన్ కలర్ వచ్చిందంటే చూడండి. ఇప్పుడు ఇది వేగింది కదా, ఇందులో మనం ఇప్పుడు మరగబెట్టిన వాటర్ ఉంది కదా, మరగబెట్టిన వాటరు గిన్నెతో ఉంది కదా పక్కన మరగబెట్టింది, ఆ వాటర్ ఇప్పుడు ఇందులో వేసేద్దాం. ఇందులోని ఆ వాటర్ వేసేస్తే అది ఉడుకుతుంది అనమాట. సేమియా పుల్లలు వాటర్ ఇందులో వేయాలి. ఇప్పుడు ఈ వాటర్లో ఈ సేమియా పుల్లలు ఉడుకుతాయి అన్నమాట.
చూడండి, ఇలాగ ఒక 5 నిమిషాలు మూత పెట్టేయండి. తర్వాత తీయండి. ఇదిగో ఇప్పుడు చూడండి సేమియా పుల్లలు ఎలా ఉడికాయో. అది ఉడికిందో లేదో ముందు మనం ఒక 2 తీసి ఇలాగ నొక్కితే తెలుస్తుంది మెత్తగా ఉడికినట్టు. ఉడికిందా చూసారా, ఇదిగో ఎలా ఉడికిందో. ఈ విధంగా చేస్తే పలచబడదు అనమాట, అంతే చిక్కబడదు అనమాట. సారీ, చిక్కబడదు. తర్వాత చల్లారిపోయినా చిక్కబడదు. ఇలాగ చిన్న చిన్న పొరపాట్లు చేయడం వల్లే సేమియా చిక్కబడుతుంది. చూసారా సేమియా పుల్లలు ఎలా ఉడికాయో. ఇదిగోండి, ఇప్పుడు మిలికేస్తాను. చూసారండి మిల్క్ ఎంత చిక్కగా ఉందో అసలు. చూడండి, అది న్యాచురల్ మిల్క్ అండి. ఈ కొంచెం ఇలాగ దించుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక కప్పు పంచదార వేద్దాం. అంటే మనం ఒక కప్పు సేమియా పుల్లలు వేసాం కాబట్టి ఒక కప్పు పంచదార పడిపోద్దండి ఖచ్చితంగానా, షుగర్ పడుతుంది. అదిగో చూసారా ఎలా వచ్చిందో. ఇదిగోండి చూడండి. ఇప్పుడు మనం దీనికి ఏంటంటే యాలకుల పౌడర్ వేద్దాము. నేను 2 స్పూన్స్ వేస్తున్నాను, కొద్దిగా ఎక్కువ కదా అందుకే. ఇలాచీ పౌడర్ వేసాం కదా. ఇది కొద్దిగా అయిన తర్వాత ఇప్పుడు ఏంటంటే మనం ఇందాక ఏపినవి ఉంచాం కదా జీడిపప్పులు బాదం పప్పులను, అవి వేసేద్దాం. అవి వేసేసి కలిపేసి ఆపేద్దాం, ఇంకొక అవసరం లేదు. ఎందుకంటే ఇంకెక్కువ దగ్గర మరగబెట్టేసినా మళ్ళీ గట్టిదనం వచ్చేస్తుంది అనమాట. అది మన పాయసం రెడీ అయిపోయింది. ఇదిగోండి పాయసం చూడండి. ఈ విధంగా రావాలి అంటే ఇప్పుడు నేను ఏ విధంగా చెప్పానో ఆ విధంగా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, వస్తుంది. చూడండి, ఇంకా లూజ్గా ఉంచుకోవాలి. ఇంకా మిల్క్ దగ్గరగా అయిపోయింది, కానీ ఇంకా కొంచెం లూజ్గా ఉంటే ఇంకా లూజ్గా ఉంటుంది. అంటే నాకు ఈ విధంగా కావాలని నేను ఈ విధంగా చేసుకున్నా. అంటే ఇది చల్లారేక చూసారా, చల్లారేక కూడా అది టైట్ అవ్వలేదన్నమాట అది. కానీ చాలా టేస్ట్గా వచ్చిందండి, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. బాయ్ అండి, మళ్ళీ మరొక వీడియోతో కలుద్దాం.